ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 463వ నామం, 5 అక్షరాల నామం సురనాయిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం సురనాయికాయైనమః అని చెప్పుకోవాలి. సురనాయిక అంటే దేవతలందరికీ నాయకురాలు అనేటువంటిది స్థూలార్థం. దేవలోకంలో ఉండే వాళ్ళందరూ కూడా దేవతలని మనకు తెలుసు. ఈ నేపథ్యంలో అమ్మ కింద లోకాలు నడిపించే వాళ్ళదైనటువంటి దేవతలకు అధిపతి, వాళ్ళని నడిపించే తల్లి లలితాస్వరూపిణి. దేవతలకి ఎటువంటి కష్టం వచ్చినా అమ్మ ముందుంటుంది. చిదగ్నికుండ సంభూత, అందుకనే కదా వచ్చింది. దేవతల కష్టం వచ్చిందనే కదా ఆవిడ వచ్చింది. అన్ని విధాలా వాళ్ళని ఆదుకొని వాళ్ళని రక్షించి వాళ్ళ ద్వారా లోకాలన్నింటినీ పరిపాలిస్తూ ఉంటుంది. దేవతలకి నాయకురాలు అని మనం ఈ నామానికి ఒక రకమైన అర్థంగా చెప్పుకుంటున్నాం. ఈ దేవతలందరూ అమ్మవారిని నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః, దేవి మహాదేవి అని చెప్పి నమస్కరిస్తున్నారు. ముందు దేవి అని ఎందుకంటున్నారంటే అందరిలో ప్రకాశించే తల్లి దేవి. దేవి అంటే సరిపోతుందిగా, మరి మహాదేవి ఏంటి? ఈ దేవతలందరిలో కూడా కలిపేసుకొని వీళ్ళందరిలో అమ్మ ఒకటి అని చెప్పకుండా వీళ్ళందరికీ అమ్మ నాయకురాలు అని చెప్పడం కోసం మహాదేవి అన్నారు. కనుక ammavaaru సురనాయిక, మహత్తరా మహిమాం దేవతానాం అని చెప్పి శాస్త్రం చెప్తుంది. దేవతలందరికీ కూడా శక్తినిచ్చే తల్లి కనుక మహత్తర, ఆ తల్లే సురనాయిక. అంటే దేవతలందరినీ ముందుండి నడిపించేటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సురనాయికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.